Hello friends,
Hello,
Two thousand years later.
friends welcome back to my channel. ఈరోజు నేను ఫస్ట్ టైం jalebi చేయబోతున్నాను. మా అమ్మ నేర్పిస్తుంది నాకు jalebi ఎలా చేయాలో. మా అమ్మ చాలాసార్లు చేశారు, తిన్నాను, కానీ నేను ట్రై చేద్దామని ఫస్ట్ టైం నేర్చుకోబోతున్నాను. ఆ ప్రాసెస్ కూడా నాకు తెలియదు అనమాట, అసలు ఎలా చేయాలో కూడా తెలియదు, కానీ ఫస్ట్ టైం నేర్చుకోబోతున్నాను. ఎలా వచ్చిద్దో చూడాలి. jalebi తినడం తెలుసులే కానీ అది ప్రాసెస్ ఎలా చేస్తారు, దాంట్లో ఏమేం కావాలి ఐటమ్స్ కూడా నాకు తెలియదు. మా అమ్మ నాకు నేర్పిస్తా అన్నారు. ఫస్ట్ టైం చేయబోతున్నాను, ఎలా వచ్చిద్దో చూడాలి. మనకి jalebi చేయడానికి కావాల్సిన పదార్థాలు
No, no, no.
జిలేబీలో కావాల్సిన పదార్థాలు చెప్తాను. మైదా పిండి ఒక కప్పు మైదా పిండి, ఇందులోకి షుగర్ పంచదార ఒక కప్పు. మైదా పిండి ఎంత తీసుకున్నాం సేమ్ షుగర్ కూడా అంతే. అండ్ ఇందులోకి ఫుడ్ కలర్, ఇది ఈనో. మనం ముందుగా షుగర్ షుగర్ సిరప్ తయారు చేసుకుందాం. దానికి ఒక గిన్నె తీసుకుందాం, ఇందులో వేసేసుకుందాం. నాకు మొత్తం ప్రాసెస్ వెనక మా అమ్మ చెప్తున్నారు, దాన్ని బట్టి నేను చేస్తున్నాను. సేమ్ అంతే క్వాంటిటీలో వాటర్ కూడా తీసుకోవాలి. సేమ్ షుగర్ ఎంత తీసుకుంటున్నామో వాటర్ కూడా అంతే, షుగర్ సిరప్ కోసం. ఇది స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు మనం మైదా పిండిని మిక్స్ చేద్దాం. దానికి ముందు ఈ మైదా పిండిని ఒక ఒక గిన్నెలో తీసుకోవాలి. మొత్తం తీసుకొని ఇందులో నెయ్యి నెయ్యిని కొంచెం కొంచెం నెయ్యి మిక్స్ చేసుకోవాలి మంచిగా. మైదా పిండిలో నెయ్యి కలుపుకున్నాం కదా, మొత్తం కలిపిన తర్వాతకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఆ పిండి మొత్తాన్ని కలపాలన్నమాట. మైదా పిండి వెంటనే ఉండలు కడుతుంది కదా, అందుకని చెప్పి మనం చూసుకుంటూ మొత్తం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలి. ఎక్కువ వాటర్ కూడా కలపకూడదు, జావ అయిపో అయిపోతే మనకి జిలేబీలు మంచిగా రావన్నమాట. అందుకని చెప్పి మనం వాటర్ చూసుకొని వేసుకోవాలి. ఇడ్లీ పిండి కలుపుతాం కదా, అలా కలపాలన్నమాట. ఉండలు ఏమి లేకుండా ఇడ్లీ పిండిలా కలపాలి. ఉండలు ఉంటే మనకి తర్వాతకి jalebi సరిగ్గా రాదు మనకి, అందుకని చెప్పి ఉండలు ఏమి లేకుండా మంచి ఎంతలా కలపాలంటే అది మొత్తం కలిపి కలిపి మనకి చేయి మొత్తం పెయిన్ రావాలన్నమాట, అలా కలపాలి. నాకైతే ఫుల్ పెయిన్ వచ్చింది కలిపి, ఎందుకంటే మైదా పిండి ఊరికనే ఉండలు కడుతుంది కదా, అందుకని చెప్పి ఉండలు లేకుండా రావాలని చెప్పి కలుపుతూనే ఉన్నాను. అసలు చేతులు అయితే బాగా పెయిన్ వచ్చాయి. అలా కలపాలన్నమాట ఇడ్లీ పిండిలాగా, అప్పుడే మనకి జిలేబీలు మంచిగా వస్తాయి.
ఎక్కువ పాకం అక్కర్లేదు, జస్ట్ మెల్ట్ కొంచెం బంక బంకగా ఉంటే సరిపోతుందంట. అండ్ నెక్స్ట్ ఈ వాటర్లోనే మనం ఆఫ్ కదా.
Done.
And next ఇందులోనే మనం ఇలాచీ వేసుకుందాం.
Hmm.
ఇలాచీ తర్వాత కొంచెం ఫుడ్ కలర్, లైట్గా కొంచెం ఫుడ్ కలర్ వేద్దాం.
Come.
వావ్, కలర్ చూసారు.
Hmm.
షుగర్ సిరప్ అయిపోయింది. ఇప్పుడు మనం అది సేమ్ స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాము, ఆయిల్ వేసి కోవాలన్నమాట. లమ్స్ ఏం లేకుండా, ఉండలు ఉండలు లేకుండా మొత్తం మెత్తగా కలుపుకోవాలి. అండ్ ఇందులోనే మనం ఈనో ఉంది కదా, ఈనో కొంచెం హాఫ్ ప్యాకెట్ వేసుకుంటే చాలు. హాఫ్ ఇంది ప్యాకెట్ నుంచి హాఫ్ వేసుకుంటే చాలు.
Hmm.
ఈనో ఏంటంటే మీరు చూసుకొని వేసుకోండి, మీరు ఎంత పిండి తీసుకుంటారో దాన్ని బట్టి ఈనో తీసుకోండి. అప్పుడు మనకి మంచిగా వస్తాయి జిలేబీలు. లోనే మనం jalebi వేసేది. దీనికి ఒకవైపు పిండి వేయడానికి ఇలా హోల్ పెట్టుకోవాలి. ఈ కవర్లో మనం ఇప్పుడు jalebi వేయబోతున్నాం. ఫస్ట్ టైం ఎలా ఉందో చూడాలి. మనం చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని కవర్లో వేసుకొని ఇక్కడ హోల్ పెట్టుకోవాలి. ఇక్కడ రబ్బర్ పెట్టుకున్నాం మొత్తం సేఫ్టీ కోసం. పిండి ఎలా వచ్చిందో చూద్దాం. వావ్, వేసుకుందాం. ఈ కలర్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి, అంతే.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన జిలేబీలన్నింటినీ మనం షుగర్ సిరప్ చేసుకున్నాం కదా, అందులో కొంచెం పీల్చే వరకు ఉంచి పక్కన తీసేయాలి, అంతే. ఈజీ ప్రాసెస్ అన్నమాట. జిలేబీలు బెల్లంతో కూడా చేసుకుంటారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. మేము షుగర్తో చేస్తాం, కావాలంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. బెల్లంతో అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి.
ఇదిగోండి రెడీ అయిపోయింది మా jalebi. టేస్ట్ చేద్దాం jalebi ఎలా ఉందో. కైసా హై ఈషా? సూపర్. బోల్ బ్లాగ్ కర్. Hello friends,
Ayo,
welcome back to my channel. Welcome back to my channel. Jalebi super jalebi.